మన శరీరం ఎలాంటి అనారోగ్యాన్నైనా ఎదుర్కోవడానికి దృఢంగా ఉండాలి. దృఢమైన శరీరం గలవారు రోగాలను ఎదుర్కొనగలరు. శరీరం దృఢంగా ఉండాలంటే రాగులని మన ఆహారంలో తీసుకోవాలి. వివిధ రోగాలకి రాగులు బాగా పనిచేస్తాయి. మొక్కగట్టిన ధాన్యం పిండిని రాగి మల్ట్ అంటారు. రాగుల్ని బాగు చేసి నీళ్లలో నానబెట్టి 4 గంటల తర్వాత గుడ్డలో వేసి మూటగట్టి పైన బరువు ఉంచండి. 2-3 రోజుల్లో చిన్న మొక్కలొస్తాయి. మొలకలొచ్చిన తర్వాత ఎండబెట్టాలి. బాగా ఎండిన తర్వాత దోరగా వేయించాలి. నూనె వేయకుండా మామూలు మూకుడిలో వేయించి అలా వేగిన రాగుల్ని మరపట్టించాలి. ఆ పిండినే రాగి మల్ట్ అంటారు. రాగి మల్ట్ని రోజుకు 2 సార్లు పాలలో గాని మజ్జిగలో గాని కలుపుకుని తాగాలి. కడుపులో మంటకి, వాంతులు, వికారానికి, మలబద్ధకం నివారణకి రాగి మల్ట్ మజ్జిగలో కలుపుకుని తాగడం వల్ల ఆ వ్యాధులు త్వరగా తగ్గిపోతాయి. షుగర్, బీపీ తగ్గడానికి రాగి మల్ట్ వాడొచ్చు. రాగి మల్ట్ తరచూ తాగడం వల్ల చలువ చేస్తుంది. రక్తదోషాలన్నింటికీ చాలా మంచిది. బొల్లి, సోరియాసిస్ మరియు ఇతర చర్మ వ్యాధులతో బాధపడేవారు సుగంధ పాలతో రాగి మల్ట్ కలుపుకొని తాగితే ఆయా వ్యాధులు త్వరగా తగ్గుతాయి.